ముందుగా మన venkyberasatv channels నుంచి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదములు అండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోళ్ళ మార్కెట్ వరకు అయితే వచ్చినామండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోళ్ళ మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది దీని టైమింగ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది మరియు పది మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, మంచి ఎలా అనేది వాళ్ళ మాటలు కనుక్కున్న ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక హెవీ సైజ్ కలిగినటువంటి పుంజ అయితే ఉందండి. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు పచ్చకాగడ అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి ఇరవై ఐదు ఉందండి. బరువు ఎంత ఉంటుందన్నా?
నాలుగు కేజీల పైన ఉంటుంది అన్న.
నాలుగేళ్ళ పైన ఉంటుంది. వయసు ఒక సంవత్సరం ఉంటుంది.
వయసు సంవత్సరం ఉంటుంది అన్న.
ధర ఏం చెప్తున్నావు అన్న?
ఆరు వేలు చెప్తున్నాను.
ఆరు వేలు చెప్తున్నావు. మీ అడ్రస్ ఎక్కడన్నా?
వడలూరు అన్నారు పలా.
విడలూరు దగ్గర అన్నారెడ్డిపాలెమా? ఓకే అన్న, ఓకే అన్న. ఇదే కాకుండా ఇంకా ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయన్న, చేస్తాను.
బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరా అన్న? చేస్తారు. ఓకే, ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. First nine six zero three zero
Nine six zero three zero two nine two nine four one nine.
two nine four one nine. Okay, thank you అన్న. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు ఎర్ర కెక్కర లేదా కోడి కెక్కర అండి. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి ఇరవై మూడు పైన అయితే ఉంటుందండి.
ఇప్పుడు ఉంటుంది అన్న.
బరువు మూడు కేజీలు ఉంటుంది.
ఉంటుంది.
వయసు?
వయసు ఒక సంవత్సరం పైన ఉంటుంది.
ధర అని చెప్పా పోయా?
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు ఇచ్చేస్తాను ఫైనల్ అన్న.
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నావు, నాలుగు వేలకి ఇవ్వగలవా?
అంతే అన్న.
మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine three nine two four double six zero six two.
Nine three nine two four double six zero six two. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉందా?
వీలున్న చోట్లకి చేస్తాను అన్న.
Okay okay. ఇది చూసుకున్నట్టయితే మనకు బ్రీడర్ పుంజండి. దీని జాతి విషయం చూసుకున్నట్టయితే మనకు విడికాళ్లకు అలాగే Mettavaatam క్రాస్లో పడినట్టు చెప్తున్నారు. దీని రంగు విషయం చూసుకున్నట్టయితే మనకు కాకిడాగండి. ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై మూడు పైన అయితే ఉంటుందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు నాలుగేళ్ళ పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు ఎంతనా? పదమూడు నెలలు. ధర అని చెప్పారు? ఆరు వేలు చెప్పున్నారు. Okay okay. ఈ పెట్ట ధర అని చెప్పున్నారన్నా? రెండు వేలు చెప్పున్నారు. చూసుకుంటే మనకు Richvaatam పెట్టగా చెప్తున్నారండి. కాకపోతే బెదురు వల్ల అయితే తోకలు అనేది కిందకి దించుతుందండి. అలాగే ఇది చూసుకున్నా కానీ Richvaatam పెట్టగా చెప్తున్నారు. ఇది కూడా Richvaatam కదా?
రిచ్ వాటర్.
ఇది కూడా బెదురు వల్ల అలా కనిపిస్తుందా? దీని ఏం చెప్పున్నా చిన్న? రెండు వేలు. మూడు కలిపి తీసుకుంటే కొద్దిపాటి తగ్గింపు అయితే ఇవ్వగలవా? ఓకే ఓకే. మొబైల్ నెంబర్ చెప్పండి.
Double eight nine seven three nine eight seven three seven.
Double eight nine seven three nine eight seven three seven. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేస్తావు. ఓకే ఓకే చిన్న, మంచిది. ఎట్లా ఈ విడికాల బ్రీడా?
విడిగా డేగ డేగ
డేగా. దీని ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి ఇరవై మూడు పైన ఉంటుందండి. అలాగే బరువు చూసుకున్నట్టు దగ్గర దగ్గర మనకు మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉండొచ్చండి. ఒకటిన్నర సంవత్సరం ఉంది. ధర అని చెప్పామన్నా?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా.
ఏడున్నర వెయ్యి చెప్తున్నారు. ఏడు వేలకు ఫైనల్గా ఇవ్వగలరా? ఓకే అన్న, ఓకేనా. దీంతో పాటుగా మరొక పుంజ అయితే ఉందండి.
ఇది బూడిద మైల కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై మూడు పైన అయితే ఉంటుందండి.
కేజీలు ఉందన్నా.
నాలుగు కేజీలు ఉందా?
ఇది నాలుగు కేజీలు, అది నాలుగు.
ఓకే ఓకే, అది కూడా నాలుగు కేజీలు ఉందా? వయసు ఎంత అన్న దీనిది?
ఇది సంవత్సరం.
ఒక సంవత్సరం పుంజు. దీని ధర ఏం చెప్పారన్న?
ఇది ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్.
ఇది కూడా ఏడున్నర వేలు చెప్తున్నారు, ఏడు వేలకి ఫైనల్గా ఇవ్వగలరు.
ప్యూర్ విడికాలు అన్నారు, రెండు విడికాలు.
రెండు ప్యూర్ బిడికాళ్ళు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Eight four nine seven nine one seven eight seven two.
Eight four nine seven nine one seven eight seven two. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలరా?
నేను చేస్తాను అన్న, ట్రాన్స్పోర్ట్ కావాలన్నా చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. పేరు అడ్రస్ చెప్తారా?
నా పేరు మన్సూర్ అండి, వైఎస్ఆర్ నగర్ ఉండేది.
వైఎస్ఆర్ నగర్ మన్సూర్ గారు. ఓకే అన్న, మంచిదా. షార్ట్ బిగ్ లాంగ్ టైల్ పుంజు అయితే ఉందండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు కోడికెక్కర కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఉందండి. బరువు ఎంత ఉంటుందన్నా? మూడు కిలోల పైన ఉంటుంది. వయసు అన్నా? ఒక సంవత్సరం ఉంటుంది. ధర అని చెప్పావన్నా?
చెప్తున్నా ఎనిమిది వేలు ఫైనల్ ఇస్తాను.
చెప్పడానికైతే ఎనిమిది వేల ఐదు వందలు చెప్పారు, ఎనిమిది వేలకి ఫైనల్కి ఇవ్వగలరా? ఓకే అన్న, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. Double nine double six seven three five two double zero. Okay అన్న, ఓకే అన్న. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలరన్నా? ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టు మనకు రెండు జాతి పెట్టలు అయితే ఉన్నాయండి. ఇవి రెండు కూడా గుడ్లు పెట్టేసి సజ్జలు అయితే ఉన్నాయి. చూసుకున్నట్లయితే మనకు ఒక కారు అయితే పెట్టిందంటండి. చూసుకున్నట్లయితే మనకు రెండు కార్లు అయితే కంప్లీట్ అయిందని చెప్తున్నారు. ఒక్కొక్క పెట్ట మూడు వేలు చెప్తున్నారు. ఓకే అన్న, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. Nine seven double zero one four seven zero one four. మార్కెట్కి చాలా సుపరిచితుడు అండి, అందరికైతే తెలుసు. ఈ విషయంలో ఎటువంటి ఇబ్బంది అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. అన్న బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పెట్స్ అమ్మే బ్రదర్స్ అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి పెట్స్ అయితే చూస్తున్నారు. హాయ్ అన్న. Hi hi hi. ఇవి పైనాపిల్ కార్నర్లో హ్యాండ్ టైమ్డ్ చిక్సా? అంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి చేతిలో.
ఇవి తినిపించి చేసుకుంటే టైం అయిపోతాయి
ఓకే బాబు. ఓకే ఓకే, హ్యాండ్ టైమ్డ్ అయిపోతుంది. మొత్తం మన దగ్గర మూడు ఉన్నాయి. ఒక్కోటి ఏం చెప్తున్నారు?
ఒక్కొక్కటి రెండు వేలు.
ఒక్కొక్కటి రెండు వేలు చెప్తున్నారు. అవా సింగిల్ పీస్ ఉంది. ఎంతనా ఇది?
నా సింగిల్ మెయిల్ నాది.
సింగిల్ మేల్ ఎంత?
అది వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్పిన ఎనిమిది వందలకి ఇస్తాను.
వెయ్యి రూపాయలు చెప్తున్నారు, ఎనిమిది వందలకి ఇచ్చేయగలరా? అన్న పైనాపిల్ కార్నర్ ఉన్నాయి, ఎంత నవి?
బ్రీడింగ్ పేరు నా సిక్స్ థౌసండ్ అది.
బ్రీడింగ్ పేరు ఆరు వేలు. ఓకే అన్న, మంచిది. ఇవన్నా
షాప్ వచ్చేసిన
షో బజ్జీస్ పదిహేను వందలు జత. ఈ లోబోట్స్ అన్నా
ఆరు వందలు నా బ్రీడింగ్ పేరు.
ఆరు వందలు బ్రీడింగ్ పేరు. ఈ పించర్స్
ఇంచేసి ఏడు వందలు నాది.
ఏడు వందలు. ఈ హెలికాప్టర్ బజ్జీస్ అన్న
అది కూడా పదిహేను వందలు.
పదిహేను వందలు జత.
అల్బేనియన్ కాక్టైల్స్ ఉన్నాయన బ్రీడింగ్ పేర్స్ వచ్చేసి ఫైవ్ థౌసండ్
ఓకే అన్న, ఫైవ్ థౌజండ్ జత. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. అన్న పర్సన్ కాదు ఎంత వయసు ఉండొచ్చు అన్న దీనికి?
అన్నా. థర్డ్ మంత్ నా ఇది.
థర్డ్ మంతా? ఏం చెప్తున్నావు అన్న?
అన్నా ఇది ఫీమేలు, ఫస్ట్ వ్యాక్సిన్ అయిపోయింది, ఫైవ్ థౌసండ్ అది.
ఓకే అన్న, ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఓకే, ఒక్కొక్క కేజీ స్టార్టింగ్ ఎంతన్నా?
స్టార్టింగ్ రేట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
ఆరు వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యలో ఉన్నాయి.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine double five zero nine double seven double one zero.
Nine double five zero nine double seven double one zero.
ఇంకో నెంబర్ వచ్చేసి double seven zero two six zero six zero seven nine.
చెప్పండి అన్న. Double seven zero two six zero six zero.
ఈ రెండు నెంబర్లో ఏదైనా కాంటాక్ట్ ఈ నెంబర్ మన
ఈ ఈ నెంబర్ ఎవరిదన్నా? ఓకే ఓకే, అనుదీపిదే. సరే సరే అన్న, మంచిది.
ఈ రెండు నెంబర్లో ఏదైనా కాంటాక్ట్ అవ్వచ్చు. పప్పీస్ కూడా రిక్వైర్మెంట్ని బట్టి కస్టమర్ ఏది అడిగినా కూడా దాన్ని బట్టి తెప్పిస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న,
ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉన్నంత వరకు.
సరే అన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక హెవీ సైజ్ పెట్ట అయితే ఉందండి. పూల ఎత్తనా?
ఎలా ఎలా పోనా? ఎత్తు వచ్చి పద్నాలుగు ఉంటుంది.
ఆహా, పద్నాలుగు ఉంటుంది. బరువు అన్న?
బరువు వచ్చి మూడు కేజీ ఉంటుంది.
మూడున్నర కేజీ ఉంటుంది. వయసు అన్న?
వయసు వచ్చి సంవత్సరం.
సంవత్సరం. ధర చెప్పావన్నా?
నాలుగున్నర కేజీ చెప్పిన.
నాలుగున్నర వేలు చెప్తున్నారు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine three four seven nine five seven three six seven.
Nine three four seven nine five seven three six seven. Okay, thank you అన్నయ్య. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక హెవీ సైజ్ కలిగినటువంటి పుంజ అయితే ఉందండి. చూసుకున్నట్టయితే ఆల్రెడీ ఒకసారి బరిలో గెలిచినట్టు బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్టయితే మనకు పశ్చిమ గల కాకండి. ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి ఇరవై నాలుగు పైన అయితే ఉందండి.
ఇరవై ఐదు ఉంటుంది.
ఇరవై ఐదు కూడా ఉందా? బరువు అన్న?
బరువు నాలుగు కిలోలు ఉంది ప్రజెంట్.
ప్రజెంట్ నాలుగు కిలోలు ఉంది. వయసు అన్న?
వయసు సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది. ధర అని చెప్తున్నా అన్న?
ధర ఐదున్నర చెప్పండి.
ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఓకే అన్న. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉంది కదన్నా?
చేస్తా.
ఓకే, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine triple zero four three seven three
Nine triple zero four three seven three nine three. Okay, thank you అన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు తమిళనాడు నుంచి పుంజులైతే తీసుకొచ్చినారండి శారదన్న. శారదన్న గారిని చూసుకున్నట్లయితే ఈగలు చుట్టుకున్నట్టయితే చుట్టుకో ఉన్నారండి. వీళ్ళ మధ్యలో వెళ్ళి డిస్టర్బ్ చేసి వీటి ధరలో మంచి అనేది అడుగుదామండి. పసిమి గల Pettamaru నెమలి ఎత్తు ఎంత ఉంటుందన్నా?
Pettamaru అన్న. ఇరవై ఇరవై నాలుగు పైన ఉంటుందన్న.
ఇరవై నాలుగు పైన ఉంటుంది. బరువు అన్నా?
బరువు నాలుగున్నర కేజీ దాకా ఉంది.
నాలుగున్నర కేజీ దాకా ఉంది.
ఒక్క సంవత్సరం వయసు అన్న.
సంవత్సరం వయసా? ధర అని చెప్పావన్నా?
అవును నా పదిన్నర చెప్తున్నా, పదివేలకు వస్తుంది.
పదిన్నర వేలు చెప్తున్నారు, పదివేలకి ఫైనల్కి చెప్పగలరు.
పదివేలు. అవును, అది విడిగాల పెట్టన్నా, టేగరా పెట్ట, కానీ టేగరా పెట్టే ఇంకా గుడ్లు పెట్టలే, కన్ని పెట్ట.
ఈ పెట్టన్నా? విడికాలలో టేకరన్నా? ఓకే ఓకే,
మూడున్నర చెప్తున్నా, మూడు వేలకు వస్తుంది.
మూడున్నర వేలు చెప్తున్నా, మూడు వేలకి ఫైనల్కి వస్తుంది.
మూడు వేలకు వస్తుంది.
ఓకే అన్న, మంచిది.
ఎండ రెండు నాలుగు కడుతున్నారు ఎవరికి ఇలా.
ఓకే అన్న, ఓకే అన్న. దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
నా పశ్చిమ గల సేతు అన్న, పట్టాపిల్ల అన్న, పది నెలల పట్టాపిల్ల.
పశ్చిమ గల సేతువ.
కళ్ళల్లో బ్లాక్ చుక్కలు ఉండి చాలా మంచి లైనేజ్ అన్నమాట ఇది.
ఓకే ఓకే, ఎత్తు ఎంత ఉంటుంది?
ఇది ఎత్తు ఇరవై మూడున్నర ఉంటుంది, బరువు అయితే నాలుగు కేజీలు దాకా ఉందన్న. పది నెలల పట్ట అన్న, పది నెలలు పది నెలల పట్టాపిల్ల అన్న.
ఓకే, వయసు అన్న? పది నెలల పట్ట. ధర అని చెప్పావన్నా?
ఎనిమిదిన్నర వెయ్యి ఎనిమిది వేలకు వస్తుంది.
రసంగి కోడి రసంగి కింద వస్తుంది.
కోడి రసంకి వస్తుంది.
ఎత్తనా?
ఇరవై నాలుగున్నర, బరువు నాలుగున్నర కేజీ దాకా ఉంటుంది.
ఇరవై నాలుగున్నర. బరువు అన్నా? ఓకే
ఒక సంవత్సరం వయసు. భీమవరానికి ఈ సేలం కొల క్రాస్ ఆ పిల్ల, తూర్పు కొల అన్న.
ఓకే ఓకే. ధర అని చెప్పారన్నా?
పదకొండు వేలు ఇప్పుడు అన్న, పదిన్నరకి వస్తుంది.
పదకొండు వేలు చెప్పారు, పదివేల ఐదు వందలకి వస్తుంది ఫైనల్.
అవును
దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. కలర్ వచ్చి పశ్చిమ గల కాకినాడ అన్న.
పశ్చిమ గల కాకినాడ. ఎత్తు ఇరవై మూడు.
ఇరవై మూడు అన్న.
బరువు అన్న?
బరువు బరువు వచ్చి మూడున్నర కేజీ పైన ఉంటుంది.
వయసు?
సంవత్సరం పైన ఉందన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
అన్న ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఇచ్చేస్తాను
ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. పచ్చకాకడాగా ఇరవై మూడు, ఇరవై ఇరవై రెండున్నర, ఇరవై మూడు దాకా ఉంటుంది అన్న.
పచ్చకాకటాగ. ఎత్తు? బరువు అన్న?
బరువు మూడున్నర కేజీ పైన ఉంది.
ఓకే, వయసు?
వయసు ఒకటో సంవత్సరం ఉంటుందన్న.
ఓకే, ధర చెప్తున్నావు అన్న?
అన్న ఆరు వేలు చెప్పినా ఐదు నలభైకి ఇస్తానన్న.
ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
నా కలర్ వచ్చి కోడి అన్న.
ఫోన్ నెంబర్. ఎత్తు ఇరవై నాలుగు, బరువు అన్న?
ఎత్తు ఇరవై నాలుగు అన్న. బరువు మూడు నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది అన్న.
వయసు?
ఒక సంవత్సరం లోపల ఉంటుంది అన్న.
ఓకే, ధర చెప్తున్నావు అన్న?
ఇది కూడా అంతేనన్న, ఆరు వేలు చెప్పినా ఐదు నలభైకి ఇస్తా.
ఇది ఎట్టన్నా పండు డ్యాగనా?
ఆ కలర్ వచ్చి పొందాగన్న.
ఓకే, ఎత్తు ఇరవై నాలుగు పైన, బరువు అన్న?
ఎత్తు ఇరవై నాలుగు పైన ఉంటుంది అన్న. బరువు మూడున్నర పైన ఉంటుంది.
ఓకే, వయసు?
పది నెలలు అన్న, పది నెలలు పటాపిల్ల. రేటు ఆరు వేలు చెప్తున్నా అన్న, ఐదున్నర ఫైనల్ ఇస్తాను.
రంగు వచ్చి కాకి, ఎత్తు వచ్చి ఇరవై రెండున్నర ఉంటుందా?
ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుంది.
బరువు అన్న?
మూడున్నర కేజీ ఉంది.
ఓకే, వయసు?
వయసు ఒక సంవత్సరం పైన ఉంటుంది అన్న.
ఓకే, ధర చెప్తున్నావు అన్న?
ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి వస్తుంది అన్న. రన్నింగ్ ఫుల్ రన్నింగ్ కోడి.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
నా కలర్ వచ్చి పశ్చిమ గల కొన్ని మీకు వస్తుంది అన్న.
ఫోన్ నెంబర్ కింద వస్తుంది. ఎత్తు,
ఎత్తు ఇరవై మూడు ఉంటుంది.
బరువు అన్న?
బొడుగు మూడున్నర పైన ఉంటుంది అన్న.
ఓకే, వయసు?
ఒక సంవత్సరం పైన ఉంది అన్న.
ఓకే, ధర అని చెప్పావన్నా?
ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఫైనల్గా మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి పదహారు కిలోమీటర్ అన్న, కొత్త కోట బీచ్ రోడ్డు, నరుకూరు అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
ప్రతి ఆధారం కోళ్ళు వస్తాయి. ఇప్పుడు కోళ్ళు ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి, ఇంకా పదిహేను కోళ్ళు దాకా ఇంటికి కావాలి.
ఇంకా పదిహేను కోళ్ళు దాకా ఉన్నా ఇంటి దగ్గర.
గుడ్లు ఉన్నాయి, పెట్టలు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి, ఇంకా పదిహేను కోళ్ళు ఉన్నాయి.
హాయ్ అన్న.
నెంబర్ వచ్చి nine six five two five three seven double eight four అన్న.
అన్న nine six five two five three seven double eight four.
Transport charges extra పెట్టుకోవాల్సి వస్తుంది.
బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేయగలరు, కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటుంది.
ఇంటికాడ క్లియర్గా మీకు చూపించి పంపిస్తాను నేను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిదన్న. ఇక్కడ చూసుకున్నట్టు మనకు తూర్పు జాతిలోని పశ్చిమ గల పాలాప్రాస్ అయితే ఉందండి. దీని ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి ఇరవై నాలుగు ఉందండి. అలాగే బరువు చూసుకున్నట్టయితే మనకు నాలుగు కేజీల పైన అయితే ఉండొచ్చు. నాలుగు కేజీలు ఉంది పట్టు. వయసు ఒకటిన్నర సంవత్సరం.
ఒకటో సంవత్సరం
ధర చెప్తున్నాం భయ్య ఎనిమిది వేలు చెప్తున్నాం.
ఎనిమిది వేలు చెప్పాను అన్న.
ఓకే, మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine one nine three nine one nine three seven four
Nine one nine three nine one nine three seven four. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా ఉంది కదా.
చేస్తానన్న.
ఇదే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా ఇంటి దగ్గర?
ఉన్నాయన్న పిల్లలు, పిల్లలు పెట్టలు ఉన్నాయన్న.
ఏమున్నాయి? పిల్లలు పెట్టలు ఉన్నాయా? ఓకే చిన్న, మంచిది. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే మనకు పశ్చిమ గల కోడికాకండి. అలాగే ఎత్తి విషయం చూసుకున్నట్లయితే సుమారు మనకు ఇరవై మూడు ఉంటుంది. దీని బరువు విషయం చూసుకుంటే మనకు రెండున్నర కేజీ ఉండొచ్చండి. వయసు ఎంతనా?
పది నెలలు
పది నెలలు. ధర అని చెప్పావన్నా?
మూడు వేలు
మూడు వేలు. చేతి బెదిరి వల్ల అలా ఉందా? బెదిరి వల్ల.
అంతే.
ఓకే అన్న, ఓకే మంచిది. ఐదు నెలల పట్టానా? ఏం చెప్తున్నావు అన్నా?
పదిహేను
పద్దెనిమిది వందలు చెప్పావు. ఇది కావాలన్నా ఇది కావాలన్నా ఇద్దరిది ఒకటేనండి. Seven five six nine six five one five six four.
six nine six five one five six four.
Hyderabad transport చేస్తారు కదా. ఓకే. ఈ మార్కెట్లో క్రౌడ్ అయితే ఈ వారం చాలా బీభత్సంగా అయితే ఉన్నారండి. అయినప్పటికీ వీరి మధ్యలో దూరి కొద్దిపాటి వీడియో అయితే షూట్ చేయడం జరిగిందండి. అందుకే వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఏదేమైనప్పటికీ మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.